యాదవరాజులకు ఒక చరిత్ర ఉందిరా. యాదవరాజులకు ఒక చరిత్ర ఉంటది, ముదిరాజులకు ఒక చరిత్ర ఉంటది, కౌండిన్య గౌడ్స్‌కు ఒక చరిత్ర ఉంటది, శాలివాహనులకు చరిత్ర ఉంటది. చెప్పుకుంటూ పోతే ఈ చరిత్ర ఉన్నది కానీ ఆ కులానికి ఈ చరిత్ర ఉన్నది.
కులానికి ఒక చరిత్ర
నేను ఒకప్పుడు ఈ భూమి మీద నేను రారాజు అన్న సంగతి తెలియక ఇక వాళ్ళు అట్టనే ఉంటారు నాయన, మా బతుకు గిదే, మేము గిదే పనులు చేయాలనేమో అనుకొని వాళ్ళు గట్టనే ఉంటారు, వాళ్ళ పైసలు అట్టనే దాపెట్టుకుంటారు, మనం ఇట్టనే ఉంటాం. అందుకనే యాదవరాజు శ్రీకృష్ణుని భగవానుడి వారసుడు, యదువంశానికి చెందిన యాదవరాజు, ఆ రారాజు ఆ గుట్టకు పోయి 1000 గొర్రెలను మలుపుతాడట గాని ఊళ్ళో ఉన్న 100 మందిని మలపలేడట. అందుకనే నేనేమంటా, 1000 గొర్రెలను మలిపే శక్తివంతుడవు, శ్రీకృష్ణుని భగవానుడి వారసుడవు యాదవరాజా, నువ్వు ఈ ఊరికి రారాజు ఎందుకు కావద్దయ్యా అంట.
అవును.
అందుకనే ఏ రాజైనా యాదవరాజే కాదు, యాదవరాజు, గౌడన్న, ముదిరాజన్న, ప్రతి ఒక్కడు రాజు, రజకుడు.
ఓకే.
సాకలోళ్ళ రజకులు అంటారుగా, ఊకనే రాలే పేర్ల. రజకుడు, యాదవరాజు, ముదిరాజు, కౌండిన్యరాజు, మహారాజు, అన్ని జయరాజులు అన్ని ఉంటాయిగా. ఊకే రాలే. నీ చరిత్ర నీకు తెలుసుకుంటే నీ రాజు ఎలా అయినవో సంగతి తెలుస్తది గాని తెలుసుకోకపోతే నీ పని ఒకటి తర్వాత ఎంతయ్యా?
మూడు.
వాడు ఇంకా మనగాడు. అందుకే నేను చెప్పింది అంతే ఏంది? అందుకనే ఒకటి తర్వాత ఎంత? రెండు అంటే నువ్వు వండు. మనం ఏందే ఉంటాం ఇట్లా. విన్నరా? ఇప్పటికైనా ఎవరి చరిత్ర వాళ్ళు తెలుసుకొని, ఎవరి చరిత్ర వాళ్ళు తెలుసుకొని ఆ చరిత్రలో భాగంగా మన ప్రయాణం ఏందో అని తల్లిదండ్రులు కూడా ఆలోచన చేయాలి. ఊరికనే కాదు, తల్లి అంటదట, నేను ఇప్పుడు చచ్చినా పర్వాలే కానీ నా కొడుకు అయితే బంగారం లెక్క ఉండాలటదట. నేను ఇప్పుడు నా పిల్లలు మంచిగా ఉంటే చాలు, ఏముంటది? ఆ తల్లి ఆ తండ్రి అట్నే, ఏ రెక్కలు ముక్కలు చేసుకున్నా నా కొడుకును మంచిగా ఉండాలంటారట. రెక్కలు ముక్కలు చేసుకుంటారు, కొడుకు మంచిగా ఉండాలంటారు. వీళ్ళు చేసే పని వీళ్ళు చేస్తారు, వీళ్ళు చేసే పని అంతేనా? అది కదా.
మరి తలవారు ఒకసారి చప్పట్లు కొట్టండి.